రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, ఈ వార్డు కార్పొరేటర్, ఎక్స్ కార్పొరేటర్, అలాగే 9వ మండల అధ్యక్షులు నాగదేవి గారికి, అలాగే డాక్టర్ అనురాధ గారు, భారతీయ
అదే ఓటేసే టైంలో ఆ ఓటుని 5 సంవత్సరాలు మీరు పడ్డ కష్టాలు గుర్తు పెట్టుకొని ఆ ఓటుని మీరు ఒక ఆయుధంగా మలిచి మంచి నాయకుడిని ఎన్నుకుంటే, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మీకు మంచి పరిపాలన వస్తుంది. మన దేశం బాగుంటే రాష్ట్రం బాగుంటది, రాష్ట్రం బాగుంటే ఊరు బాగుంటది, ఊరు బాగుంటే వీధి బాగుంటది. కాబట్టి అందరికీ హామీ ఇస్తా ఉన్నాను, మీరు కమలం గుర్తు మీద ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకోండి. ఎవరికి ఎక్కువ అయిపోతే ఆ డబ్బులు మీ డబ్బులే, మీ డబ్బులు సంపాదిస్తున్నారు, మళ్ళీ ఓటు రూపంలో మీకు ఇస్తున్నారు. ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకోండి, కానీ మీకు మంచి చేసే వాళ్ళకి మాత్రమే ఓటేయండి. వాళ్ళు మీకు నమ్మక ద్రోహం ఎలా చేస్తున్నారు, మీరు కూడా వాళ్ళకి నమ్మక ద్రోహం అలా చేయండి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు 10 సంవత్సరాలు ఆయన దేశ ప్రధానిగా ఉంటే ఒక్క కుంభకోణం కూడా జరగలేదు ఆయన పరిపాలించినప్పుడు.
ప్రభుత్వాన్ని తెచ్చుకోండి. డబ్బులు 2000కి 3000కి ఓటుకి ఆశపడి మీరు తీసుకోండి, ఇస్తే మీ డబ్బు మీకు ఇస్తున్నారు, తీసుకోండి. కానీ మంచి ప్రభుత్వాన్ని అయితే ఎన్నుకోండి. ఎందుకంటే ఈరోజు ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా మన దేశం వెళ్తుంది. అలాగే దేశంలో ఇవాళ సురక్షితంగా మనం ఉండగలిగామంటే మోదీ గారు తీసుకున్న నిర్ణయాలే. ఈ రోజు ఒక కుంభకోణం లేదు, ఒక యుద్ధం లేదు, ఒక గొడవ లేదు, తిండికి కూడా లోటు లేకుండా ఆర్థికంగా మనం ఎదగడానికి మోదీ గారు చాలా మంచి సంక్షేమ పథకాలు తెస్తున్నారు. కాబట్టి స్వామీజీ చెప్పింది, మీరు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి, మీ అందరికీ మేము తోడుగా ఉంటామని.
నా భూములు రేట్లు పెంచుకుంటా ఉన్నాడు. మరి ఈ రోజున చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఒకటి కాదు, రెండు కాదు, బోల్డు సంక్షేమ పథకాలు ఇస్తా ఉంది. అవన్నీ కూడా నేను ఒక్కదాన్ని మాట్లాడితే ఇదవదు కాబట్టి ఒక్కొక్కటి మన పెద్దలు మాట్లాడతారు. నేను ఒక ఆయుష్మాన్ భారత్ కార్డు వరకు చెప్తాను. ఆయుష్మాన్ భారత్ కార్డు 5 లక్షల రూపాయలు ప్రతి మనిషికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆయుష్మాన్ భారత్ కార్డు మన ఏటీఎం కార్డు, మన ఆధార్ కార్డు అంత ఉంటది. ఆ కార్డు ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి కూడా ఆ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఒక కార్డుకి 5 లక్షల రూపాయలు సంవత్సరానికి రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడైనా వాడుకోవచ్చు. ఇది మోదీ గారు ప్రజల్ని ఉద్దేశించి దృష్టిలో పెట్టుకొని అనారోగ్య సమస్యలు వస్తే ఆరోగ్యశ్రీలో 200 చిల్లర జబ్బులు అవి కూడా కొన్ని హాస్పిటల్ మాత్రమే ఉంటున్నాయి, ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్ కార్డు మీరు ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్డు అర్హులే.
మరి ఈ కార్డు దేశంలో ఎక్కడికి వెళ్ళినా మీరు వైద్యం చేయించుకునే విధంగా దీన్ని రూపొందించారు. అలాంటి ఎన్నో మంచి పథకాలు ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాల కోసం ప్రజలు తెలుసుకోవాలి. మనం ఒక పూట తిండి కోసం కాదు, మన జీవితాలు బాగుపరుచుకునే దానికి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మన రాష్ట్రంలో రావాలి. మనకి డబల్ ఇంజిన్ పరిపాలన రావాలి. అలా వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది. ఈ అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రాన్ని బయట తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఎన్నుకోవాలని చెప్పి కోరుకుంటూ మన విశిష్ట అతిథి.
నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో 6 లైన్లు 8 లైన్ల రోడ్లతో శరవేగంతో భారతదేశం దూసుకుపోతుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం పేరుతో సంక్షోభం సృష్టిస్తున్నారు తప్ప కనీసం రోడ్లు నడవలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఉందంటే ఎలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి పాలవడం, మరి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని సంక్షోభంలోకి నెట్టుతున్నాడో, ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యంతో ఈ ప్రభుత్వం ఆడుకుంటుందో మనం అందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి మిత్రులారా. మరి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు నేను విన్నాను, నేను ఉన్నాను, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, ఒక 5 నక్షత్రాల హోటల్లో తప్ప ఈ రాష్ట్రంలో దశల వారీగా నేను మద్యపాన నిషేధం చేస్తాన్న వ్యక్తి ఈ రోజు ఎక్కడ ఏ సందులో చూసినా కూడా మద్యం దొరికే పరిస్థితి కల్పించాడంటే ఈయన నవరత్నాల్లో ఏ రత్నాన్ని మరి ఆయన దొంగలో దొక్కాడో కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలి. అసంఘటిత కార్మికులు మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మరి ఉచితం పేరుతోటి ఇసుకని వాళ్ళ కార్యకర్తలు దోచుకుంటున్న సందర్భంలో నేను అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఈ రాష్ట్రంలో ఇసుక ఉచితంగా మరి ఒక చక్కటి మార్గదర్శకత్వంతో ఇసుక సరఫరా చేస్తున్న ఈ వ్యక్తి గతంలో 5 యూనిట్ల లారీ 6,000కి 7,000కి దొరుకుతుంటే ఈ రోజు 30,000 నుంచి 35,000 వరకు దోచుకుంటున్న వైనాన్ని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఇసుక
ఇక్కడ ప్రజలందరూ కూడా విజయహారతి హారిక గారికి ఇస్తున్నారు. ఒక్కసారి మీ అందరి చేతితో గట్టిగా చప్పట్లతోటి వారిని వేదిక మీద ఆహ్వానిద్దాం. మరి ఇక్కడ ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి
పెట్టి నీకు ఇవ్వకూడదు, ఆ చేపలు పట్టుకోవడం నేర్పించాలి. అప్పుడు మీ జీవితాంతం మీకు మీరు చాలా ఆనందంగా జీవిస్తూ మీరు ఇంకో 10 మందికి మార్గదర్శకం అవుతారు. అలాంటి పథకాలు ఇప్పుడు మన హారిక గారు చెప్పిన దాంట్లో విశ్వకర్మ యోజన అనేటటువంటిది అలాంటిదే. ఏంటంటే మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో, ఏ పనిలో అయితే మీకు ఆసక్తి ఉందో ఆ ఆసక్తిలో మీకు ముందు ట్రైనింగ్ ఇచ్చి, ఆ ట్రైనింగ్ పీరియడ్ లో మీకు కూడా మీకు డబ్బులు ఇచ్చి రోజుకి 500 రూపాయలు, తర్వాత మీకు ఆ ట్రైనింగ్ పీరియడ్ 5 రోజులు అయిపోయాక మీరు ఏ వృత్తినైతే ఎంచుకున్నారో ఆ వృత్తిలో కావాల్సిన సామాన్లు ఒక కిట్గా అందజేసి 15,000 రూపాయలని అందులో మీరు తీసుకుని కుదురుకున్నాక ఒక 10 రోజుల్లోనే మీకు 1,00,000 రూపాయలు అప్పు కింద ఇస్తారు. ఆ అప్పును మీరు 15 నెలల కాలంలో తీర్చొచ్చు. అప్పుడు 2 లక్షల రూపాయలు ఇస్తారు. ఆ 2 లక్షల రూపాయలు మీరు మళ్ళీ ఒక 15 నెలల కాలంలో తీర్చాక 3 లక్షల రూపాయలు ఇస్తారు. ఇలా పెంచుకుంటూ వెళ్ళి ఇప్పుడు మీరు ఇందాక స్వానిధి చెప్పారు. ఆ స్వానిధి కేవలం 10,000 రూపాయలు, ఇది లక్షల్లో వెళ్తుంది. మీకు మీరుగా ఆత్మాభిమానంతో మీరు ఎదిగి.